హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. అట్లా పోయేది డాంబర్ రోడే అండి. డాంబర్ రోడ్కి థర్డ్ బీట్ లాగా వస్తుంది ఇది. మరి ఇట్లా కనిపించేది విలేజే. ఇది నక్షదారి అండి. 30 ఫీట్ రోడ్ ఇది. 30 ఫీట్ రోడ్ కానుకొని మనకి ఎకరం అమ్మకానికి ఉందండి. ఇదే ల్యాండ్ మనకు. అది హద్దు. మళ్ళీ ఇక్కడ ఇట్లా హద్దు అంటే ఇది నార్మల్గా ఉందని దున్నిండు. చాలా తక్కువ ధరలో ఉంది ఇది. మనకి ఇది విలేజ్ నుంచి కిలోమీటర్ లోపే వస్తుంది. డాంబర్ రోడ్ నుంచి మనకు 100 ఫీట్లు మాత్రమే ఉంటుంది. మండల్ టౌన్ నుంచి 5 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 27 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. చేర్యాల నుంచి 20 కిలోమీటర్లు ఉంటుందండి. తక్కువ అంటే తక్కువ ధరలో ఉంది ఇది. డాంబర్ రోడ్ దగ్గరలో ఉంది, తక్కువ ధరలో ఉందండి. చుట్టూ పంట పొలాలే. అంటే ప్రజెంట్ అయితే ఇందులో బోర్ లేదు. చుట్టూ పంట పొలాలే చూడండి. ఈ మడి దాని పై మడి వస్తుంది, రెండు వస్తాయి. మనకు స్క్వేర్ షేప్లో 4 మూలలు ఉంటుందండి ఇది. ఒకే లెవెల్ ఉంది ల్యాండ్.